అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కలలో ఊహించుకునే మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు మనసులోని మాట చెప్తారో, మీరు వారిని ఇష్టపడుతున్నారనే విషయాన్ని వారితో చెప్పడం జరుగుతుంది. మీరు శుభవార్త కూడా అందుకోవచ్చు. ఏది జరిగినా మన మంచికి అని గుర్తుపెట్టుకోండి. ఈరోజు రాశివారి విధి యొక్క పరిస్థితిని బట్టి ప్రయత్నాలను కొనసాగించడం వల్ల మేలు కలుగుతుంది. మీరు స్టార్ లాగా ప్రవర్తిస్తారు. ఈరోజు పరిస్థితులన్నీ కూడా మీకు మంచి సఫలీకృతంగా విజయవంతులు అవుతారు. అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల ఈ రోజు మీకు మేలు కలుగుతుంది. నెగిటివిటీ అనేది ఈ రోజు తొలగించబడడం కూడా సాధ్యమవుతుంది. మెడలో కాలభైరవ రూపం ధరించట కారణంగా ఈరోజు మంచి విజయాన్ని అందుకుంటారు. విద్యార్థిని విద్యార్థులు పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులు మాత్రం విజయం సాధించుకోగలుగుతారు. ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. సమయం బట్టి ప్రయత్నాలను కొనసాగించాలి. ఆరోగ్యం గురించి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కృషి యొక్క ఫలితాలను సాధించుకోగలుగుతారు. కొత్తతనాన్ని అనుభూతి చెందే అవకాశం ఉంది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు మాత్రం చేయకూడదు. మరి ఈ రోజు పనుల జాగ్రత్తగా ఉండాలి. ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చలాయించకుండా ఉండాలంటే ఈ రోజు మీరు ప్రాణాయామం చేయటం వల్ల మేలు కలుగుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. పనులు మరియు బిజీగా ఉండడం అనేది జరుగుతుంది. అదృష్టం సహకారం అందుతుంది. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా కనిపిస్తుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతాయి. ఈరోజు ఈ రాశి పనిచేసే విధానాన్ని మార్చడం కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కూడా ఉంటాయి. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉంది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో మీరు ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. సంపద యొక్క పరిస్థితి మెరుగవుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయం. గౌరవం మరింత పెరుగుతుంది. ఈ రోజు రాశివారిలో ముఖ్యమైన వ్యక్తులను కలిసే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. అశ్రద్ధ చేసినట్లయితే కనుక పెద్ద సమస్యలు అనేవి తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఏదో గురించి మనసులో మాత్రం ఉద్రిక్తత అనేది ఉంటుంది. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారు. ఇటువంటి వారికి ఒక వ్యక్తి సహకారం అందుతుంది. ప్రభుత్వ పనులలో జాప్యం జరిగే అవకాశం కనిపిస్తుంది. నూతన వ్యక్తులను కలిసి మాట్లాడేటప్పుడు మనసులో ఉన్న విషయాలను బయట పెట్టేయకండి. ఈ రోజు రాశి ఉద్యోగుల మార్పు గురించి ఆలోచనలు అయితే చేస్తారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి అయితే వస్తాయి. సుదూర ప్రయాణం చేసే వల్ల ప్రయోజనం అయితే ఉంటుంది. కొన్ని మంచి ప్రయత్నాల వల్ల మంచి లాభం చేకూరుతుంది. ఆందోళనలన్నీ కూడా తొలగించబడ్డం కూడా సాధ్యమవుతుంది. పని పెరిగిపోతుంది, సుఖాలు పెరుగుతాయి. భార్య భర్తల మధ్య మంచి సంబంధాలు నెలకొంటాయి. ఈ రోజు కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. సంభాషణకు ప్రాధాన్యత ఇస్తారు. సోమర్తనం విడిచిపెట్టడం జరుగుతుంది. వృధా చేసిన చర్చలు నివారించండి. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా పనులు చేస్తారు. మంచి పని యొక్క మంచి ఫలితం దక్కించుకుంటారు. మీ ఖర్చులు పెరుగుతాయి. పనుల బిజీగా అయితే మరి ఉంటారు. డబ్బు లాభం పొందగలుగుతారు. మంచి పని యొక్క మంచి ఫలితం దక్కించుకుంటారు. ఈ రోజు మీ ఖర్చులు పెరుగుతాయి. మరి ఈ రోజు రాశివారు మాత్రం ఆనందం యొక్క వాతావరణం అనేది ఉండడం సాధ్యమవుతుంది. సంబంధాలలో సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రియమైన వారితోటి ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ప్రైవేటు విషయాల్లో ఓపికగా ఉంటారు. మరి ఆకర్షణీయమైన విషయాలు కూడా అందుకునే అవకాశాలు ఉన్నాయి. అవగాహనతో ముందుకు నడుస్తారు. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యత పెరుగుతుంది. ఈ రోజు రాశి వాళ్ళ అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. శత్రువుల వల్ల హాని కలగకుండా ఉండాలంటే ఈ రోజును మరి మెడలో ఎడుముకి రుద్రాక్షను ధరించండి. మీకు ఎటువంటి హాని అనేది శత్రువుల నుంచి దరిచేరకుండా ఉంటుంది. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. మరియు ఈ రోజు రాశి వాళ్ళలో ఆదాయం గురించి ఎక్కువగా చింతిస్తూ ఉంటారు. ఎక్కువ ఆదాయం అంటే ఎక్కువ డబ్బు సంపాదించాలనేటటువంటి ఆలోచనలో కూడా ఉంటారు. దాంట్లో మరి ఎక్కువ లాభం కలిగేటటువంటి పనులు కూడా చేస్తారు. ఆ పనిలో విజృంభణ ఉంటుంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారిని ఈ రోజు దూరంగా ఉంచండి. నెగిటివిటీ ఆలోచనలు దరిచేరనివ్వకుండా చూసుకోండి. ఈరోజు కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించండి. ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక శత్రువుల నుంచి హాని కలగకుండా ఉండాలంటే 2 మొత్తపు శంఖాలను తీసుకోవాలి. వాటిని మరి రాత్రి సమయంలో మరి చక్కగా 9:30 నుంచి మరి 10:30 సమయం మధ్యలో ఆ 2 మొత్తపు శంఖాలను కూడా నిప్పుల్లో కాల్చేటప్పుడు శత్రువుల పేర్లను గురించి తలుచుకుంటూ కాల్చాలి. ఈ విధంగా దోష నివారణ పరిహారం చేయట కారణంగా శత్రువుల నుంచి ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. వారు ఏదైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా వారి నుండి ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. అంతా కూడా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటా అంతా శుభం ఉంటుంది. శుభప్రదమైన వార్తలు అందుకుంటారు. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 49, లక్కీ కలర్ అయితే ఆలివ్. పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.